నా సాక్ష్యం ఏంటంటే, నేను 2015లో ఇక్కడ మందిరానికి రావడం జరిగింది. అది ఎలాగంటే, నాకు భయంకరంగా తలనొప్పి వచ్చేది. ఆ తలనొప్పి ఎలాగంటే అసలు నేను తట్టుకునేదాన్ని కాదు. మెడల నుంచి చెవుల నుంచి పోటు వచ్చేది ఉండేది. అది వర్ణించలేనిది, చాలా ఇబ్బంది పడేదాన్ని. అప్పుడు నేను దేవుని గుర్తెరగలేదు. చర్చికి వచ్చే అక్కాయి నాకు కొంచెం పరిచయం ఉండి, కృపా సన్నిధి ఆరాధనకి దేవుడు స్వస్థపరుస్తాడు, నువ్వు రామని చెప్పేసి పిలిచింది. నేను అంతకుముందు దేవుని మందిరానికి ఎక్కడికి వెళ్ళలేదు. నేను ఫస్ట్ రావడం సల్మాన్ పాస్టర్ గారి మందిరానికి నేను రావడం జరిగింది. అంతకుముందు దేవుడు అంటే ఇష్టం, టీవీలో వాక్యం, నేను బైబిల్ పట్టుకొని టీవీలో వాక్యం వినేదాన్ని ఇంట్లో ఉన్నప్పుడు. ఆ తలనొప్పి నన్ను చాలా ఇబ్బంది పెట్టేసింది. ఎలాగని నేను కింద డొర్లాడేదాన్ని, ఆ నొప్పి తట్టుకోలేక, అంత పెయిన్ వచ్చేది. ట్యాబ్లెట్ వేసిన కాసేపటికి తగ్గిపోయేది. అది ఉండి ఉండి ఒక్కసారిగా వచ్చేది, డైలీ ఉండేది కాదు. అది వచ్చినప్పుడు నేను మనిషిని అయ్యేదాన్ని కాదు. 2015లో నేను అక్క నన్ను ఇక్కడ తీసుకొచ్చింది కృపాసన్నిధి ఆరాధనకి. ఆ రోజు పాస్టర్ గారు దగ్గరికి తీసుకెళ్ళి నన్ను ప్రేయర్ చేయించింది. ఇలా తలనొప్పితో చాలా ఇబ్బంది పడుతుందని చెప్పేసి ప్రేయర్ చేయిస్తే పాస్టర్ గారు నా తల మీద చెయ్యేసి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన తర్వాత నేను నిదానంగా చర్చికి రావడం జరిగింది. ఓన్లీ కృపా సన్నిధి ఆరాధనకే, అంటే ఇంట్లో పర్మిషన్ లేదు, రహస్య ప్రార్థనలే. ఇంట్లో పర్మిషన్ లేకపోవడం వల్ల కృపా సన్నిధి ఆరాధనకి వెళ్ళడం వల్ల నాకు పర్లేదు, తలనొప్పి తగ్గినట్టు అనిపిస్తుంది. నాకు నెలలో దాదాపు ఒక 10 రోజులు బాగుంటే 20 రోజులు నాకు ఆ బాధ. నాకు కొంచెం పర్లేదు, బాగానే ఉంటుందని చెప్పేసి నేను ఇంట్లో చాలా వరకు బతిమలాడుకున్నా. నేను అస్సలు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. చాలా అంటే చాలా నేను రహస్యంగా మొరపెట్టాను, నాకు ఎట్లయినా కృపా సన్నిధికి నేను వెళ్ళాలి యేసయ్యా అని చెప్పేసి మొరపెట్టాను. నాకు తలనొప్పి పూర్తిగా తగ్గిపోయింది. అది ఎలాగంటే నేను హాస్పిటల్కి వెళ్ళా, ఒక ట్యాబ్లెట్ వేయలా. ఈరోజు నేనే ఒక గొప్ప సాక్ష్యం. ఆ బాధ ఎవరికి రాకూడదు అనిపించింది. నాకు అక్క వాళ్ళు చూశారు, ఆ బాధ తట్టుకోలేక, వాళ్ళు పడుతున్న బాధ చూడలేక మా వారిని అక్క బతిలాడి నన్ను తీసుకొచ్చింది. ప్రతి వారం వెళ్ళడానికి తను ఒప్పుకున్నాడు. పూర్తిగా నాకు తగ్గిపోయేసరికి నిదానంగా నేను ఆదివారం కూడా రావడానికి ఇష్టపడ్డాను. దాని కొరకు కూడా నేను దేవుడి సన్నిధిలో అక్కడ ఇంట్లోనే ప్రేయర్ చేసేదాన్ని. ఆదివారం కూడా నేను వెళ్ళాలి, నన్ను పంపించాలని చెప్పేసి నేను ప్రార్థన చేసుకున్నాను. నిదానంగా నన్ను ఆదివారం కూడా పంపించడం జరిగింది. అలా నేను దేవుడి సన్నిధికి వస్తూ వస్తూ ఉండగా సంఘంలో సిస్టర్స్ పరిచయం అవ్వడము, వాళ్ళ ద్వారాగా ప్రార్థనలోకి ఎదగడము. ప్రార్థన అంటే తెలియదు, దేవుడు అంటే తెలియదు, అసలు ఎలాగుంటుంది మందిరం అనేది తెలియదు. ఫస్ట్ టైం ఇక్కడే రావడం, అది రావడమే చాలా దుఃఖంతో బాధలతో వచ్చాను నేను.
ఇప్పటికి నేను ప్రార్థన చేస్తాను, నాకు మంచి తల్లిదండ్రులు ఇచ్చావు యేసయ్య, మంచి సిస్టర్స్, మంచి సంఘాన్ని ఇచ్చావని చెప్పేసి ప్రతి దిన అనుదినం నా ప్రార్థనలను గుర్తుంచుకుంటాను, గుర్తు చేసుకుంటూనే ఉంటాను. దేవుడిని గుర్తెరగకపోతే ఈ పాటికి నేను చనిపోయేదాన్నేమో అని చెప్పేసి ఎన్నోసార్లు నేను ప్రార్థనలో ఏడ్చిన రోజులు ఉన్నాయి. అలా వస్తూ వస్తూ నేను పరిచర్యలో రావడం జరిగింది. అద్భుతము. శనివారం చర్చికి రావడానికి పంపించిన వాళ్ళు, నేను చాలా సంవత్సరాలు దొంగతనంగా నేను పరిచర్య చేశాను. మా ఇంట్లో తెలియకుండా నేను పరిచర్యకు వచ్చేదాన్ని. దేవుణ్ణి అడిగాను, ఇలా రాకూడదు ప్రభువా, నాకు ఇంట్లో ఒప్పుకోవాలి, నేను చేయాలని చెప్పేసి చానాలు మొరపెడితే నాకు 2 సంవత్సరాల క్రితమే పర్మిషన్ అందింది. ఏంది 2016లో మొదలు పెడితే 2 సంవత్సరాల క్రితం ఆ పర్మిషన్ వచ్చింది. మొరపెడతానే ఉన్నా నేను దేవుడి దగ్గర. దేవుడు కార్యం చేశారు. ఇంకొక సమస్య ఏంటంటే నాకు హెల్త్ చాలా, ఒక హెల్త్ ప్రాబ్లం తగ్గిందనుకుంటే ఇంకో హెల్త్ ప్రాబ్లం వచ్చేది. అది ఎలా కీళ్ళవాపు వచ్చేసింది, నాకు తెలియదు. భయంకరంగా ఎముకలన్నీ పోట్లు వచ్చేస్తున్నాయి. చలికాలము నేను నిద్రపోయి లెగిసి ఇలా నిలబడటానికి కూడా నిలబడలేక కుప్పకూలిపోయాను. నన్ను పసిపిల్లని ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకెళ్ళారు హాస్పిటల్కి. తీసుకెళ్తే చెకప్లు చేస్తే మొత్తం బ్లడ్ టెస్ట్ అన్నీ చెకప్ చేస్తే బాగున్న మనిషి ఇలా పడిపోవడం ఏందని చెప్పేసి చెక్ చేస్తే కీళ్ళవాతం జబ్బు చేసింది ఈ అమ్మాయికి, జీవితకాలం మందులు వాడాల్సిందే అన్నారు. మీ వారసత్వంలో ఎవరున్నారమ్మా అని చెప్పేసి అడిగారు. మా వాళ్ళందరూ చాలా ఆరోగ్యంగా ఉంటారు. మా అమ్మ ఈ రోజు కూడా పనికి పరిగెత్తానే ఉంటుంది, మా అమ్మ కానీ మా నాన్న కానీ. కానీ నాకు అనారోగ్యం వచ్చింది, బాగా ఏడ్చేసాను నేను. నాకు ఇలా అనారోగ్యం వచ్చేస్తే నేను ప్రతిదినం ప్రతి జీవితకాలం ఈ మందులు వాడాలంటే నా వల్ల కాదు, ఆర్థిక సమస్యలు భయంకరంగా ఉన్నాయి, మన వల్ల కాంది ఇది, నా దేవుడు ఉన్నాడు కదా, నేను దేవుడి దగ్గర మొరపెట్టుకుందామని చెప్పేసి అయ్యే రిపోర్ట్స్ నేను సేవకుల దగ్గర తెచ్చి ఇచ్చాను. ఏ రోజైతే నేను తీసుకెళ్ళిన వాళ్ళు వెళ్ళిన రోజు ఇస్తారు కదా మెడిసిన్, ఆ మెడిసిన్ పాస్టర్ గారి చేతిలో పెట్టి నేను ప్రేయర్ చేయించుకున్నాను. తీర్మానం కూడా నేను తీసుకున్నాను, తండ్రి నన్ను బ్రతికించు, నేను జీవితకాలం అయితే ఈ మెడిసిన్స్ నేను తీసుకోను, నన్ను స్వస్థపరచు, నేను పరిచర్లో ఇంకా వాడబడడానికి నన్ను వాడుకోమని చెప్పేసి నేను మొరపెట్టుకుంటా ఉన్నా. ఆత్మీయ తల్లి గారు కూడా దాని నిమిత్తం చాలా ప్రార్థన చేసింది. నాకున్న ప్రతి అనారోగ్యం నిమిత్తం తల్లిదండ్రులు కూడా అలా చేయరు. ఆత్మీయ తల్లి నన్ను అంతగా నన్ను ఆదరించి నా గురించి ప్రేయర్ చేసింది. ప్రేయర్ చేయడం వల్ల ఫస్ట్ సారి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మెడిసిన్స్ ఇస్తారు కదా, అవే మెడిసిన్స్ వాడాను తప్ప ఇంక నేను దాని నిమిత్తం మెడిసిన్స్ తీసుకోలే, దేవుడి మీదే ఆధారపడ్డాను. అలా ఒక సంవత్సరము మాదిరికి పర్ల, రెండో సంవత్సరంకి వచ్చేసరికి మళ్ళీ స్టార్ట్ అయింది పెయిన్స్. కాకపోతే అంత పెయిన్ ఉండేది కాదు, చలికాలం వచ్చినప్పుడు వానాకాలం వచ్చినప్పుడు పెయిన్ వచ్చింది. అప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళా, ఇక్కడే మొర పెడతా ఉన్నా. 41 రోజులు ఉపవాస ప్రార్థన అంటే నైట్ అంతా ఇక్కడే ఉండేదాన్ని. 41 రోజులు నైట్లు ఉండేదాన్ని. 21 రోజులు ప్రార్థన అంటే 21 రోజులు నైట్లు నేను చర్చిలోనే ఉండేదాన్ని. నాకు అనారోగ్యం తీసివేసే, నాకు అనారోగ్యం తీసివే, నేను పరిచర్య చేసుకోవాలని చెప్పేసి దేవుడి దగ్గర మొరపెట్టాను. అది అయిపోయిన మూడో సంవత్సరమున మామూలుగా నాకు టెస్ట్ చేయించుకుందాము, పెయిన్స్ ఏమి రావట్లేదు కదా అని చెప్పేసి నేను టెస్ట్ చేయించుకోడానికి వెళ్ళాను. మన మందిరంలో క్రాంతి ఆ టెస్ట్ మోసం చూసి అక్క అసలు కీళ్ళ జబ్బే లేదక్క అన్నారు. దేవుడు అంత గొప్ప కార్యం చేశాడు. అనారోగ్యం నాకు తీసివేశాడు. ఎలాగుండేదంటే కనీసం నేను గ్లాస్ కానీ స్పూన్ కూడా పట్టుకునేదాన్ని కాదు. ప్రతి ఎముక పోటు వచ్చేది. ఆ పోటు ఎలాగుంటుందంటే మనకి సెగ్గడ్డ కనుక పండిపోతే పెయిన్ వచ్చేది, అట్ట వచ్చేది. నాకు మూలుగుల్లో వచ్చేది పెయిన్, భయంకరంగా ఉండేది. దేవుడు నామ మహిమ కలుగునుగాక. ఆ పెయిన్ అంతా తీసివేశాడు. అలా దాని నుంచి నేను తప్పించుకున్నాను అనుకున్న క్షణంలో మళ్ళీ నాకు దేవుని నామానికి మహిమే ఆ సాక్ష్యము. మన జీవ గ్రంథంలో దేవుడే రాపిచ్చాడు. రక్తస్రావం గల స్త్రీని ముట్టాడు యేసయ్య. స్త్రీలకు ఉండే ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఉంటుంది. నేను చాలా ఇబ్బంది పడ్డాను దాని నిమిత్తం. నేను భయంకరమైన పెయిన్, అసలు అది నెల అంటేనే నాకు భయంకరంగా నొప్పి పెయిన్ వచ్చేసేది. వారం రోజులు నాకు చలి జ్వరం వచ్చేది. అదంటే నేను భయపడేదాన్ని. అలా దగ్గర దగ్గర నేను సంవత్సరం బాధపడ్డా. సంవత్సరం బాధపడ్డ తర్వాత మా అన్నయ్య వాళ్ళు అలా ఉండకూడదమ్మా, నువ్వు ఒకసారి టెస్ట్ చేయించుకో అని చెప్పేసి అన్నారు. ఏం టెస్ట్ అంటే అండి, మా ఇంట్లో మా అక్కయ్య రొమ్ము క్యాన్సర్తో చనిపోయింది. మా అన్నయ్య బ్లడ్ క్యాన్సర్తో చనిపోయాడు. మా అన్నయ్య ఒక అన్నయ్య ఏమో క్యాన్సర్ హాస్పిటల్లో పనిచేస్తాడు. నా దగ్గరకు రా బుజ్జి, నీకు నేను టెస్ట్ చేయిస్తాను, ఎందుకన్నా మంచిదని చెప్పేసి అన్నారు. ఎందుకు క్యాన్సర్ టెస్ట్. నా గుండె జారిపోయింది. ఏంది ప్రభువా, నా పిల్లలు ఏ పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది, నాకు అసలు ఇది నిజమేనా అని చెప్పేసి నేను ఏడ్చేసాను. ఎప్పుడైతే వాళ్ళు ఫోన్ చేసి రమ్మని నన్ను పిలిచారో అప్పుడే నేను ఏడ్చేసి, ఈ ఒక్క నెల చూద్దామన్నా, నేను ఈ ఒక్క నెల కొంచెం దేవుడి దగ్గర నేను పెట్టుకుంటా ఈ సమస్య అని చెప్పేసి మాట్లాడి, నేను గురువారం మాట్లాడాను. శనివారం చర్చికి వచ్చా. సంవత్సరం నుంచి పడుతున్నా, 2023లో నాకు ఇది జరిగింది. నేను అప్పటికి సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నాను. కృపా సన్నిధి ఆరాధనలో పరిచర్య చేస్తా నిలబడి ఉన్నప్పుడు నాకు ఒక స్వరం, ఆత్మీయ తల్లి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రేయర్ చేయించుకో, ఆత్మీయ తల్లి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రేయర్ చేయించుకోమని చెప్పేసి ఒక స్వరం నన్ను ఒకటే పర్న ఇబ్బంది పెడతా ఉంది. నేను ఇంకా అప్పటికప్పుడు నాకు ఆ స్వరం వినడం వల్ల నేను గబగబా అమ్మగారి దగ్గరకు వచ్చి నా సమస్య చెప్పాను. తల్లిగారు నా గర్భం మీద చెయ్యేసి ప్రేయర్ చేశారు. ఆ క్షణమే దేవుడు నన్ను తాకేశాడు. భయంకరంగా నా బాడీలో నుంచి ఒకటి వెళ్ళిపోయింది. బాడీ అంతా తిమ్మిర్లు వచ్చేసింది. ఎట్టుందంటే నాకు ఆ క్షణము నేను అసలు మైకంలో ఉన్నట్టు అనిపించట్లా. నేను ఇక్కడ నుంచి అక్కడ దాకా నడవడానికి ఎట్టుందంటే తూలుడు వచ్చేసింది. నేను పడిపోతానన్నంత తూలుడు నాకు వచ్చేసింది. పాస్టర్ గారికి చెప్పే, ఇలా జరిగిందమ్మా అంటే, నీ సమస్య పోయిందమ్మా, ఇంక నీకు లేదు, ఆ సమస్య రాదు అంది. ఈ రోజుకు నాకు ఆ సమస్య లేదండి, నార్మల్గానే ఉన్నాను. పోయిన సంవత్సరం నా పాప జీవితంలో జరిగిన సాక్ష్యం ఏంటంటే, నేను బేలక్క మేము మే నెల లాస్ట్లో పిల్లల స్కూళ్ళు కాలేజీలు తెరుస్తారని చెప్పేసి నైట్ వచ్చి ఒక వారం రోజులు మేము ప్రార్థన చేసేవాళ్ళం. అలా 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. పిల్లలు చదువులకు వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తారు అని చెప్పేసి మేము ప్రేయర్కి మొదలు పెట్టాము. ప్రేయర్ మొదలు పెడతా ఉన్న రెండో రోజుకి మా పాప భయంకరంగా బాడీ పెయిన్స్ వచ్చేసినాయి. తను నైట్ అంతా నేను పరిచయం చేస్తానే ఉన్నాను. తను బాడీ పెయిన్స్ ఎలాగంటే తను తట్టుకోలేకపోతుంది. ఆ పెయిన్స్ నాకు తెలుసు, ఎందుకు ఈ అమ్మాయికి ఇంత పెయిన్ వస్తుంది, అసలు ఏంది ప్రాబ్లం అని చెప్పేసి మరుసటి రోజు నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాను. హాస్పిటల్కి తీసుకెళ్తే తనకి బ్లడ్ టెస్ట్ అదేంది ప్లేట్లెట్స్లు పడిపోయినాయి అమ్మా అన్నారు. అది పడిపోవడం ఏంది, అసలుకి జ్వరం లేదు ఏమీ లేదు, అలా పడకూడదు అని చెప్పేసి ఆ ప్లేట్లెట్స్ అనేది మన బోన్స్లో తయారవుతాయి అంట. అన్ని టెస్టులు చేయించాము, అన్నీ బాగానే ఉన్నాయి. ఒక టెస్ట్ మటుకు చేయిద్దాము, అదేంటంటే బోన్ క్యాన్సర్ టెస్ట్, అది చేపిద్దాం అంటున్నారు. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అసలు ఇది క్యాన్సర్ ఏంది మమ్మల్ని వెంటాడుతుంది, ఈ శాపం ఏంది మమ్మల్ని వెంటాడుతుంది అని చెప్పేసి నాకు ఆ విషయం చెప్పిన కాడ నుంచి ఒకటే భయంకరంగా ఏడుపు వచ్చేసి నేను అక్కకి చెప్పా, ఏం కాదమ్మే మనం ప్రార్థన చేద్దాం, దేవుడు స్వస్థపరుస్తాడు, అమ్మాయికి ఏమీ ఉండదని చెప్పేసి. సంఘంలో అండి మనం సహోదర సహవాసం కలిగి ఉండడం చాలా గొప్పది. ఒకరికి కష్టం వస్తే 10 మంది కూడి చేసే ప్రార్థన ఎంతో గొప్పదండి. నా కోసం సంఘంలో ఎంతమంది సిస్టర్స్ నా బిడ్డ కోసం చేశారు, చిన్న పిల్లలతో సహా నా బిడ్డ కోసం ప్రార్థన చేశారండి. ఈరోజు నా బిడ్డ సజీవ లెక్కలో ఉన్నదంటే వారి ప్రార్థనే. అయితే నేను ఇంకా దాని నిమిత్తం దాన్ని టెస్ట్ చేయించడానికి కూడా ఇంకా ఓకే అయ్యి టెస్ట్ చేయించాం. ఏమీ లేదు, నార్మల్గానే ఉంది అన్నారు. ఆ మెడిసిన్స్ వాడుతున్నా, నెల రోజులు వాడాము, జూన్ నెల అంతా వాడాము. అయినా తనకు పెయిన్స్ తగ్గట్లేదు, ప్రాబ్లం పోవట్లేదు. అదేంది ప్రాబ్లం పోవట్లేదు అని చెప్పేసి జూలై నెలలో మేము కాలేజీలో జాయిన్ చేశాను పాపని. కాలేజీలో జాయిన్ చేసినాక ఒకరోజు సడన్గా తనకి ఛాతీ అంతా పెయిన్ గట్టిగా అయిపోయి పెయిన్ వచ్చేసింది. తట్టుకోలేక ఏడ్చేస్తుంటే టీచర్స్ ఇంకా ఇక్కడ ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అయినాయి. 21 రోజులు ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అయినాయి. ఒక వారం రోజులు నేను చర్చికి వచ్చి ఉంటాను. పాపకి బాగా ఇబ్బందిగా ఉందని చెప్పేసి కాలేజీ నుంచి ఇంటికి పంపించారు. నేను అప్పటికప్పుడే హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే తన హోల్ ఉందమ్మా అని చెప్పేసి అన్నారు. అది ప్రతి పిల్లలకు ఉంటుంది, కానీ ఒక 9 years 10 years రాగానే ఆ హోల్ బూడిపోయిద్దంట. ఒక 10,000 మంది పిల్లల్లో ఎవరికో ఒకరికి ఆ ప్రాబ్లం వచ్చిద్దమ్మా, ఈ పాపకైతే చాలా హెవీగా ఉంది, చివరి స్టేజ్ హోల్ ఇదని చెప్పేసి అన్నారు. అంటే చాలా లెంత్, అసలు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లే. ఆ హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పాపకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. తను ఇంకా ఊపిరి పీల్చుకోలేకపోతుంది. నేను ఇంకా హాస్పిటల్ ఇక్కడ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఆర్ఎంపీ దగ్గర తనకు ఆస్మా అది ఊపిరి పీల్చుకోవడానికి మేము గాలి పీల్చడానికి తీసుకెళ్ళి పెట్టించాము.
తను చాలా ఇబ్బంది పడిపోతుంది. డాక్టర్ గారు ఏమన్నారంటే, అడ్మిట్ చేయండి మా పాపని, ఆపరేషన్ చేయాలి అన్నారు. ఆ క్షణము నేను ఒక్కదాన్నే ఉన్నానండి. మనకేమైనా వచ్చినా మనం తట్టుకోగలం, కానీ మన బిడ్డలకు ఏమైనా వస్తే మనం తట్టుకోలేము. నా గుండె జారిపోయింది. పాప ముందు నేను ఏడవలేకపోతున్నాను. నన్ను నేను సమాధించుకోలేక నన్ను నేను అక్కడ కుప్పకూలిపోయాను. మా పాప ఏంటంటే ఏమైంది మా, ఏమైంది మా అని చెప్పేసి అడుగుతుంది. తనకు నేనేం చెప్పలేదు. మా అన్నయ్య వాళ్ళు ఫోన్ చేశారు, ఎలా ఉందమ్మా అసలు ఏంది ప్రాబ్లం అని చెప్పేసి అంటే, హోల్ ఉందని చెప్పేసి అన్నా నేను. అనేసరికి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చూపిద్దామా గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిద్దామంటే, ప్రైవేట్ హాస్పిటల్ స్తోమత కాదు నాది, నేను దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను, 21 రోజులు ఉపవాస ప్రార్థనకు వెళ్తున్నాను కదా, నేను గవర్నమెంట్ హాస్పిటల్ని చూపించుకుంటానని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేశారు, పాపను అడ్మిట్ చేయండి అమ్మా అని. సరేనని తీసుకెళ్ళానండి. ఇక్కడ సంఘంలో ప్రతి దినం ప్రేయర్ చేస్తానే ఉన్నారు. 21 రోజులు ఉపవాస ప్రార్థనలో చిన్న పిల్లతో సహా నా బిడ్డ కోసం ఏడిచారండి, కన్నీరు కార్చి ప్రార్థన చేశారు. సంఘంలో అలాంటి ప్రార్థనలు ఉంటేనే కొన్ని కొన్ని బలమైన సమస్యలు కొట్టివేయబడతాయి. ఇంకా ఆపరేషన్కి అని చెప్పేసి మేము అడ్మిట్ చేసాము. అడ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు పాపకు సరిపోను హోల్ సరిపోను అది దానికి సరిపోను క్యాప్ అనేది రాలా. వాళ్ళు ముందు మొత్తం ఆపరేషన్కి సిద్ధపరిచేశారు. ఇంకా తీసుకెళ్దాం అనే టయానికి దానికి సరిపడ్డది రాలేదమ్మా అని చెప్పేసి మమ్మల్ని మళ్ళీ వెనక్కి పంపించేశారు. తనతో పాటు ఇంకొకరు వెళ్ళిన వాళ్ళందరికీ ఆపరేషన్ జరిగిపోయింది. ఇంటికి తెచ్చాక పాపకి ఇంకా సీరియస్ అయిపోయింది. తనకి ఇంకా బ్రీతింగ్ తీసుకుని ఇబ్బంది పడుతుంది. అమ్మ నా వల్ల కావట్లేదు మా అని చెప్పేసి అంటుంది. తను అన్నప్పుడల్లా నాకు ఏడుపు వచ్చేస్తుంటే మా పాప ఒకటే అనేది, ఏం కాదు మా, ఒకవేళ చనిపోతే చనిపోయాలి, నేను యేసయ్య దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి అనేది. తను అనే మాటలు నాకు భయంకరంగా అనిపించేవి. ధైర్యంగా ఉండేది, నాకేం కాదు మా, నన్ను యేసయ్య ముడతాడని చెప్పేసి చాలా ధైర్యంగా ఉండేది మా పాప. అది తను చిన్నప్పటి నుంచి మందిరంలోనే ఉందండి. అది సేవకులు సేవకురాలు సంఘంలో ప్రతి ఒక్కరి మాటలు ఏదైనా సరే తనకు ధైర్యాన్ని ఇచ్చేసినాయి. చాలా ధైర్యంగా ఉంది. తను నాకు ధైర్యం చెప్పేది, నాకేం కాదు మా, నువ్వు ఏడో మాకని చెప్పేసి చెప్పేది. అయితే ఇంకా లాస్ట్ ఇంకా పాపను తీసుకెళ్దామని చెప్పేసి మమ్మల్ని మళ్ళీ ఫోన్ చేశారు. మేము మళ్ళీ వెళ్ళాము, అడ్మిట్ చేసుకున్నారు. తను సరిపడా సైజు దొరికిందమ్మా తీసుకురానని చెప్పేసి అన్నారు. తీసుకెళ్ళిన తర్వాత ఏమైందంటే వాళ్ళు అన్నారు 50-50 ఛాన్స్ అమ్మా, ఓపెన్ చేసైనా చేయాల్సి వచ్చింది, హార్ట్ ఓపెన్ చేయాల్సి వచ్చింది, అంటే పెద్ద ఆపరేషను అని చెప్పేసి అన్నారు. ఇంకొకటి వైర్ ద్వారా అని చెప్పేసి అన్నారు. ఏదైనా 50-50 ఛాన్స్, బ్లడ్ ఇచ్చే వాళ్ళని మీరు ఏర్పాటు చేసుకోండి అన్నారు. నేను దేవుణ్ణి ఒకటే అడిగా, నా పాప ఒంటి మీద ఒక ఘాటు పడ్డానికి వీల్లేదు తండ్రి, ఆపరేషన్ ఎలా చేస్తావో చెయ్యి, అక్కడ మందిరం అంతా నా బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నారు, ఇక్కడ నేను చేస్తున్నాను తండ్రి, నువ్వే కార్యం చేయమని చెప్పేసి నేను దేవుణ్ణి అడిగాను. అద్భుతకరంగా 3.5 గంటలు పట్టింది పాపకు ఆపరేషన్ చేయడము. తను మొత్తం చూస్తానే ఉందంట. వాళ్ళు ఒకటే అన్నారు, నువ్వు ఇంత ధైర్యంగా ఎలాగున్నావమ్మా, మేము ఇదే ఫస్ట్ టైము ఈ క్యాండిల్లో ఇంత ధైర్యంగా ఉన్న పాపను మేము చూసాము, ఇంత చిన్న వయసులో నువ్వు ఇంత ధైర్యంగా ఉన్నావు అని చెప్పేసి డాక్టర్లే ఆశ్చర్యపోయారండి. అద్భుతకరంగా బిడ్డకి ఆపరేషన్ జరిగింది. చాలా దేవుని కృపను బట్టి వందనాలండి. సజీవులకు నా బిడ్డను దేవుడు నా చేతికి ఇచ్చాడు. ఇది కేవలం సంఘ ప్రార్థనేనండి. నా బిడ్డ ఈరోజు బ్రతికి ఉన్నదంటే కేవలం సంఘ ప్రార్థనే. ఇది నా ప్రార్థన కాదు, సంఘ ప్రార్థన. దేవుడు ఎంతో గొప్పవాడు, ప్రభువు ఎంతో గొప్పవాడు. ప్రతి దినము ఏ ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకి జవాబు ఇస్తానే ఉన్నాడు. ఆర్థిక పరంగా నలిగిపోతున్నా కానీ సజీవ లెక్కలోనే ఉంచాడు యేసయ్య. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.